I'm really happy and proud to be here on behalf of uh, Uttama Villain. Um, <clears throat> Uttama Villain ఈ పేరులాగే వెరీ డిఫరెంట్ ఫిల్మ్. ఒక్కొక్క ఫిల్మ్కి ఇదే మాటలు వస్తుంది, డిఫరెంట్ ఫిల్మ్, డిఫరెంట్ ఫిల్మ్ అని. బట్ నిజంగానే this is a very different kind of film, very entertaining and very heart touching. It's musical. నా పాయింట్ ఆఫ్ వ్యూలో I can call it is a musical. ఎందుకంటే దీంట్లో అంత మంచి మ్యూజిక్, చాలా రోజు అయింది ఇంత మంచి మ్యూజిక్ విని మెయిన్ స్ట్రీమ్ ఫిల్మ్లో. ఎందుకంటే సాంగ్ ఫర్ సాంగ్ సాంగ్ మాత్రమే ఉంటుంది. సో ఒక ఒక మ్యూజిక్ బిట్కి ఒక ఒక మూడ్ ఉంది. Okay, so okay so it's different kind of film. నేను నేను ఆ, ఈ ఫిల్మ్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని ఒక క్యారెక్టర్ చేశాను. ఆ, ఇంతవరకు నేను ఫైవ్ హండ్రెడ్ ఫిల్మ్స్ చేశాను. దాంట్లో ఇంతవరకు నేను చేయలేని క్యారెక్టర్ ఈ ఫిల్మ్లో చేశాను. ఆ, దానికి ఆ, కమల్ గారికి, ఆ, రమేష్ గారికి నా thanks. I have done wonderful comedy in this film, and the story, the way it's taken, the visuals you are going to see, everything is going to be surprised in the film.